నమస్కారం friends, welcome back to my channel. మీ దగ్గర కానీ లేదా మీ తాతల కాలం నాటి భూమి కాగితాలు కేవలం సాదా తెల్ల పేపర్ పైన రాసి ఉన్నాయా? రిజిస్ట్రేషన్ ఆఫీస్ సీల్ లేదా? దానినే మనం సాదా బైనామా అంటాం. అసలు ఈ సాదా బైనామా అంటే ఏమిటి? ఇప్పుడు DharaniPortal వచ్చిన తర్వాత ఈ కాగితాలకు విలువ ఉందా? ఈ భూమిని ఇప్పుడు మీ పేరు మీదకు మార్చుకోవడం ఎలా? ఈ డౌట్స్ అందరికీ ఉన్నాయి. ఈ వీడియోలో సాదా బైనామా గురించి పూర్తి నిజాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా సాదా బైనామా అంటే సింపుల్గా చెప్పాలంటే రిజిస్ట్రేషన్ లేని అమ్మకపు ఒప్పందం, అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్. గతంలో అంటే మన తాత ముత్తాతల కాలంలో భూమి కొనేటప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళేవారు కాదు. ఊర్లో పది మంది పెద్ద మనుషుల సమక్షంలో ఒక తెల్ల కాగితం మీద నేను ఈ భూమిని ఫలానా వ్యక్తికి అమ్ముతున్నాను, నాకు డబ్బులు ముట్టాయి అని రాసుకొని కొంతమంది పెద్ద మనుషులతో సాక్షుల సంతకం పెట్టించి రెవెన్యూ స్టాంప్ అంటించి దానిపైన సంతకాలు పెట్టేవారు. దీని ఆధారంగానే పొలం దున్నుకునేవారు. కానీ చట్టపరంగా ఆ భూమి ఇంకా పాత యజమాని పేరు మీదనే ఉంటుంది. అయితే ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుందంటే, తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన తర్వాత ఫిజికల్గా ఉన్న రికార్డులన్నింటినీ ఆన్లైన్లోకి మార్చడం జరిగింది. దానికోసం ధరణి పోర్టల్ని తీసుకువచ్చారు. అయితే ఇప్పుడు Bhu Bharathi వచ్చింది, ఇది కూడా సేమ్. ఈ DharaniPortal తెచ్చిన తర్వాత ప్రతి భూమి డిజిటల్గా రికార్డ్ అయ్యింది. మీ చేతిలో సాదా బైనామా పత్రం ఉన్నంత మాత్రాన మీరే దానికి ఓనర్ అయిపోరు. ఆన్లైన్లో పాత ఓనర్ పేరు ఉంటే మీకు పాస్బుక్ రాదు, రైతు బంధు రాదు. అయితే మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికే ప్రభుత్వం అప్పుడప్పుడు సాదా బైనామా క్రమబద్ధీకరణ స్కీమ్లను తీసుకువస్తుంది. ఇది గతంలో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు జరిగిన లావాదేవీలకు ప్రభుత్వం ఛాన్స్ ఇచ్చింది. ఎవరైతే రెండు వేల పద్నాలుగు కన్నా ముందు సాదా బైనామా రాయించుకొని ఉంటారో వారికి అప్పట్లో ఛాన్స్ ఇచ్చింది, అయిపోయింది కూడా. మీరు మీ సాదా బైనామా పత్రాలను మీ సేవ ద్వారా లేదా తహసీల్దార్ ఆఫీస్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా ఆ పత్రాలు కలిగి ఉండి ఆన్లైన్లో మాత్రం పాత ఓనర్ పేరు ఉంటే మీ సేవకి వెళ్ళి ఒక ఫామ్ తీసుకొని దాన్ని ఫిలప్ చేసి తహసీల్దార్ ఆఫీస్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీ ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేసి నిజంగానే ఆ భూమి మీ సాగులోనే ఉందా అని చెక్ చేసి అప్పుడు మీకు పట్టా ఇస్తారు.
అయితే ప్రస్తుతం ఈ స్కీమ్ ఓపెన్లో ఉందా లేదా అనేది మీరు దగ్గరలో ఉన్న మీ సేవ లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో కనుక్కోవాలి. ఒకవేళ స్కీమ్ లేకపోతే మీరు సివిల్ కోర్టు ద్వారా లేదా సెక్షన్ థర్టీన్ బి కింద అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, Bhu Bharathi తీసుకొచ్చిన తర్వాత ఈ స్కీమ్ని మళ్ళీ ప్రవేశపెట్టారు. కానీ ఎగ్జాక్ట్ డేట్స్ నాకు అంతా గుర్తులేదు, ఒకసారి మీరు కనుక్కోండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలా SadaBainama సమస్యలు ఎదుర్కొంటున్నారా? కింద కామెంట్ చేయండి. భవిష్యత్తులో SadaBainama అప్లికేషన్లు మళ్ళీ ఎప్పుడు తీసుకుంటారో నేను వెంటనే వీడియో చేస్తాను. ఆ అప్డేట్ మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.